I can tell you want me.
Hello అందరికీ, welcome back to Mee Chittoor Ammai channel. ఈరోజు ఏంటంటే నేను ప్యాకింగ్ చేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే మేము 1 వీక్ ట్రిప్ వెళ్తున్నాము. ట్రిప్ అంటే మేము మా ఊరికి వెళ్తున్నాం అనమాట, తాడిపత్రికి. ఎందుకంటే మనకి ఫంక్షన్స్ ఉన్నాయి, అలానే కొన్ని ప్లాన్స్ ఉన్నాయన్నమాట. సో మీరు వచ్చే వీడియోస్లో అంతా చూస్తారు ఏమేమి ప్లాన్స్ ఉన్నాయి ఏంటి ఏంటి అనేది. మీకైతే మంచి వీడియోస్ అయితే వచ్చేసాయి అనమాట. సో ఫస్ట్ అయితే నేను ప్యాకింగ్ చేసుకుంటున్నాను. ఇవంతా ఇలా పెట్టేసామన్నమాట. సో బ్యాగ్లో అంతా రెడీ చేసుకోవాలి.
రెడీ చేసుకుంటాను ఊరికి వెళ్ళాలని. ఈ పాప మర్చిపోతుంది. నెక్స్ట్ డ్రెస్సులు ఏ రోజు రోజుకి ఏ డ్రెస్సులు ఎత్తుకోవాలో అర్థం కావడం లేదు. అరే ఆమెకి ఫోన్ చేయరా.
మనకి ఊరికి వెళ్తున్నామంటేనే మనకి చాలా ప్యాకింగ్స్ అనేది ఉంటాయన్నమాట. సో మాకు ఇద్దరికైనా 1 వీక్ పైనే కాబట్టి కొంచెం ఎక్కువే ప్యాక్ చేసుకుంటున్నా, 2 జతలు ఎక్కువే ప్యాక్ చేసుకుంటున్నాను అనమాట. సో ఇది వచ్చేసి మేము తాడిపత్రికి వెళ్తున్నాము ఫంక్షన్కి. సో అందుకోసం అనేసి ఆ రిలేటెడ్ థింగ్స్ అన్నీ ఈ బ్యాగ్లో ప్యాక్ చేసుకుంటాను. సో ఇది మేము వేరే ప్లేస్కి వెళ్తున్నాం అనమాట. సో అక్కడి కోసం అనేసి నేను దీంట్లో ప్యాక్ చేస్తున్నాను అనమాట. సో మా ఇద్దరివి అయినా కూడా కొంచెం ఎక్కువ ప్యాక్ చేసుకుంటున్నాం, ఎందుకంటే కార్లోనే కదా కొన్ని ఒక 1 పే 2 పేస్ ఎక్కువ ఉన్నా పర్లేదులే అన్నట్లు. సో ఇదనమాట. సో ఇటు సైడ్ అంతా హరివి ప్యాక్ చేశాను, ఇంకా నా ప్యాక్ చేసుకుంటా. ప్యాకింగ్ అంటే మంచిగా ప్లాన్ చేసుకొనేసి ఏ రోజుకి ఏ బట్టలు అనేసి అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఈ బ్యాగ్ అయితే నిండిపోయింది. సో ఇది మనం తాడిపత్రికి పెట్టుకోవాలన్నమాట, ఫంక్షన్ సంబంధించిన వాళ్ళు. సో నైట్ అయితే ప్యాకింగ్ అయిపోయిందనమాట మనకి. ఇంకా పొద్దున్న లేవగానే ఇంకా క్లీనింగ్ అంతా అయిపోయింది. సో ఇప్పుడు నేను సెల్ఫ్ కేర్ తీసుకుంటున్నాను అనమాట. సో ఫంక్షన్స్కి ఎక్కడైనా వెళ్ళినప్పటికీ సో నేను సెల్ఫ్ కేర్ అనేది తీసుకుంటాను, ఎందుకంటే మన ఫేస్ కొంచెం గ్లోగా ఉండడానికి. పసుపు, అలానే ఇది గంధం అంటారు, ఎంతమందికి తెలుసో తెలీదో తెలీదు.
ఇది గంధం అనమాట, గంధము అండ్ కొంచెం లెమన్ వాటర్ అనమాట. సో దాంట్లోకి కొంచెం లైట్గా వాటర్ వేసుకొనేసి మిక్స్ చేసుకొనేసి ఫేస్కి అయితే అప్లై చేసుకునేస్తాను. సో నేను అప్లై చేసుకొని వచ్చేసాను. టాడా, మన ఫేస్ ప్యాక్ అయితే రెడీ అయిపోయింది అనమాట. దయ్యంలా ఉన్నాను అనుకుంటా. ఇంకా 10 మినిట్స్ ఉండేసి డైరెక్ట్గా స్నానంకి వెళ్ళిపోయేదనమాట. సో ఒక ఆరైన తర్వాత స్నానం చేసుకొనేసి వచ్చి సాటర్డే కాబట్టి పూజ చేసుకొనేసి ఇంకా మనం వెళ్ళిపోవచ్చు. రెడీనా? ఇంకా సర్దుకుంటూనే ఉన్నాడు.
ఏమి ఇయర్ బడ్స్? Ear buds
so మేమైతే రెడీ అయిపోయినాము. ఇంకా రెడీ, ఇంకా బయలుదేరేస్తాం అనమాట. బ్యాగ్లు ఆల్ సెట్ టు గో అనమాట.
బోలో.
వాటర్ బాటిల్, బ్యాగులు, స్నాక్స్. నా హ్యాండ్ బ్యాగ్ చూపించకపోతే బాగుండదు కదా, నా హ్యాండ్ బ్యాగ్. అరే మర్చిపోయినా నేను నొక్కకుండా వీడియో తీసుకుంటానా ఏమవుతాంలేని.
మొత్తం అట్లా అయిపోయింది.
మార్నింగే ట్రావెల్ చేయాలంటే చాలా కష్టం. అన్నీ చేసుకొని తిని స్టార్ట్ అయ్యేకంత లేట్ అయిపోతుంది అనమాట. ఇక్కడ కూడా అదే అయింది. ఇంకా మేము తినేసి బ్యాగులు సర్దుకొని వచ్చేకంత 10 అయిపోయిందనమాట. ఇంక ఇక్కడి నుంచి వెళ్ళేకంత ఆఫ్టర్నూన్ అయిపోతుంది. మేమైతే స్టార్ట్ అయిపోయాం అనమాట. So on the way to చెప్పని ప్లేస్, అక్కడికి వెళ్ళిన తర్వాత చూద్దాం.
ఏదో థాయిలాండ్కో, మాల్దీవ్స్కో, ఇండోనేషియాకో, బాలీకో, లేకుంటే మన ఇండియాలో మనాలికో, ఊటీకో,
బాలీకు లేదులే, ఆ ఇంటర్నేషనల్ ట్రిప్స్ లేదు కానీ లోకల్ ట్రిప్సే.
లోకల్లో అయినా ఇండియా వేరే మనాలికో, ఊటీకో, కేరళకు అట్లా పోతానట్లే చెప్తున్నావే బిల్డప్.
అలా లేదులే, అంటే వెళ్తానే తాడిపత్రికి.
యాక్చువల్గా మూడు ప్లాన్లు క్యాన్సిల్ అయినాయి. ఫస్ట్ కేరళ క్యాన్సిల్ అయిపోయింది అనుకోకుండా. మళ్ళీ ఊటీకి ప్లాన్ చేసినాం. సో అది ప్లానింగ్ లేట్ కావడం వల్ల
సో మాకు ఫంక్షన్ ఉందన్నమాట, ఒక ఫంక్షన్ తాడిపత్రికి వెళ్తున్నాము. సో తాడిపత్రికి వెళ్ళే ముందు ఇంకో ప్లేస్కి వెళ్తున్నాం అనమాట. అదో ఇప్పుడు హరి చెప్పినట్టు అన్న పెద్ద పెద్ద ప్లేస్లు ఏం కాదు, ఒకరింటికి వెళ్తున్నాము. మేము ఎక్కడికో అడవిలోకి వచ్చినాం.
ఆడ పేరు వచ్చింది,
మేము అడవిలోకి వచ్చినాం.
ఆడ పేరు వచ్చింది. ఏంటో ఉన్నాయి ఆడ.
చెక్ పోస్ట్ వచ్చింది, పోలీసులు ఉన్నారు. Hi friends,
కూడా ఫోటో తీసుకుంటున్నారు.
Hi friends, how are you friends? మాకు యూట్యూబ్ ఛానల్ ఉంది ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి పోలీసులు. అడవును పట్టుకున్నారా?
మేమైతే మదనపల్లికి వచ్చేసాం. ఈ ప్లేస్ చూడగానే మీకు అర్థమై ఉంటుంది మదనపల్లి అనేసి. సో హరి వాళ్ళ ఫ్రెండ్ అలానే పెద్దనాన్న కొడుకు అనమాట, వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాము. సో అక్కడే కొన్ని ఈ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అలానే కొన్ని చూడుకోకుండా ఉండే ప్లేస్లు ఉన్నాయన్నమాట. అవి చూసేసి ఇంకా అలానే తాడిపత్రికి వెళ్ళాలని ప్లాన్ ఉంది కదా, ఇంకా అలానే వెళ్దాము అనేసి అయితే మదనపల్లికి వచ్చామన్నమాట.
ఏం పండు ఇలానే welcome చేసుకునేది మమ్మల్ని?
ఏయ్ కాదు కాదు, ఫస్ట్ పైకి.
ఆ కుక్క దగ్గర అర్పిస్తున్నావు మమ్మల్ని. ఏం పని ఏం చేస్తున్నావు?
ఎన్ని వచ్చినాయి విజిల్ చెప్పు.
ఒకటి వచ్చింది.
ఒకటి వచ్చిందా? అయితే రెండు
పండు మా కోసం పప్పు చేసింది. పప్పేనా ఇది?
తీసుకున్నావు పండు?
అవి సెట్ అన్నా, సెట్ 156 వస్తాయి అన్న నెత్తుకొచ్చిన.
అందుకే కిరణ్ అనేది లా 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 లావ్ అయిపోతాను.
తినిపోతానా తినిపోతానా? ఏ కాదు నవ్వుతారా చూసుకో.
మేము ఫైనల్గా రీచ్ అయిపోయినాము. ఎవరింటికంటే పండు వాళ్ళ ఇంటికి. చూపు
నన్ను పెట్టద్దు, నన్ను పెట్టద్దు, నేను రాని వీడియోలో బాయ్.
అన్నీ వీడియో చేస్తాను.
అన్నీ డిలీట్ చేస్తాను కూడా. నీకు నెంబర్ తెలుసు కదా, పర్లేదు.
కిరణ్ ఇంకా రాలేదు, వెయిట్ చేస్తాను.